Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఇంట్లోని కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచడం వల్ల దరిద్రం వెంటాడుతుందని చెప్తారు. అవేంటో ఈ రోజుటి వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లోని కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. వాస్తు ప్రకారం కూడా కొన్ని ఖాళీ వస్తువులు ప్రతికూలతను పెంచుతాయి. మీ జీవితంలో మంచి రోజులు అకస్మాత్తుగా చెడ్డ రోజులుగా మారితే ఖచ్చితంగా మీ ఇంటిలోని వస్తువులపై శ్రద్ధ వహించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంచిన ఖాళీ వస్తువులు మీ పురోగతిపై ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. అందుకే ఆయుష్ పెరగటానికి, అదృష్టాన్ని పెంచుకోవటానికి ఈ ఐదు వస్తువులు ఇంట్లో ఖాళీగా ఉంచుకోకూడదు. ఆహార పాత్రలు, డబ్బాలు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆహారం నిల్వ ఉంచే పాత్రలు, డబ్బాలను ఖాళీగా ఉంచకూడదు. సిరిధాన్యాలు, ముఖ్యంగా బియ్యం ఎప్పుడూ నిండుకోకుండా జాగ్రత్త తీసుకోవాలి. ధాన్యం నిండుగా ఉంటే అది జీవితంలో సానుకూల శక్తిని తెస్తుంది, మీ ఇంట సంపదను పెంచుతుంది. బాత్రూంలో ఉండే ఖాళీ బకెట్. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ని ఉంచకూడదు. బాత్రూంలో ఉంచిన ఖాళీ బకెట్ ప్రతికూల శక్తిని తెస్తుంది. ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. మీరు బకెట్ ఉపయోగించకపోయినా ఎల్లప్పుడూ నీటితో నింపండి. అలాగే విరిగిన బకెట్ని ఉపయోగించకూడదని గుర్తుంచుకోండి. స్నానం చేయటానికి నీలిరంగు బకెట్ని ఉపయోగించాలి. ఉపయోగించిన తరువాత బకెట్లో నీటినితో నింపండి. ఖాళీగా మాత్రం అస్సలు ఉంచవద్దు. పూజ గదిలో నీటి పాత్రను ఖాళీగా ఉంచవద్దు. చాలా ఇళ్లల్లో పూజ గదిలో ఒక రాగి పాత్రలో నీటిని ఉంచుతారు. పూజన అనంతరం ఒక పాత్రలో నీటిని నింపి అందులో గంగాజలం, తులసి దళాన్ని వేసి ఉంచాలి. పూజ గదిలో నీళ్లు నింపిన పాత్రను ఉంచితే భగవంతునికి దాహం తీరి తృప్తి చెందుతాడని, ఫలితంగా ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుందని చెబుతారు. వీటితో పాటు ఆ ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. మరోవైపు ఖాళీ నీటి పాత్ర ఇల్లు ఇంట్లోని వారి జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. డబ్బు భద్రంగా ఉంచే బీరువాను ఖాళీగా ఉండనివ్వొద్దు. బీరువా లేదా పర్స్ ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ వాటిలో కొంత నగదు ఉంచాలి. ఖాళీ పర్స్ పేదరికానికి దారితీస్తుంది. అందుకే పర్సులో కొంత డబ్బు తప్పనిసరిగా ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. ఒకేసారి ఖాళీ చేసేయొద్దు.
దీనితో పాటు మీరు గోమతి చక్రం, శంఖాన్ని కూడా వాటిలో ఉంచితే మీ శ్రేయస్సును మరింత పెంచుతుంది. బిర్యానీ దినుసులు. వాస్తు ప్రకారం ఇంట్లో బిర్యానీ దినుసులు అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు డబ్బాలను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. సుగంధ పరిమళంతో కూడిన ఈ దినుసులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.